చేస్తాడు. వాళ్ళకి నీళ్లు కావాలంటే పోయి ప్రార్థన చేస్తాడు. వాళ్ళకి మాంసం కావాలంటే పోయి ప్రార్థన చేస్తాడు. శత్రువులు వాళ్ళ మీదకి వస్తే కొండ ఎక్కుతాడు దేవుని కర్ర చేత పట్టుకొని. చూడండి, అన్ని చోట్ల ఏం చేశాడు? ఐగుప్తు నుంచి వాళ్ళని బయటికి తీసుకొని రావడానికి ఐగుప్తుగా రాజైనటువంటి ఫరో గారిని ముప్పు తిప్పలు పెట్టడానికి ప్రతిసారి ప్రార్థన చేశాడు. ఇప్పుడు చెప్పండి, మోషే చేసింది ఏంది? ప్రతిసారి ప్రార్థన సార్. అంటే నేను చెప్తున్నాను, విజ్ఞాపనకర్తలైన వాళ్ళకి మోషేకున్నంత ఆధిక్యత ఉంది. కొట్టు అప్పట్లు కొట్టు. ప్రార్థనా పరులైన వారికి మోషేకున్న స్థాయి ఉంది. యుద్ధరంగంలోకి వెళ్ళి కత్తి జుళిపించేటువంటి యెహోషువ ప్రజలందరి ముందు కనపడుతున్నాడు, కానీ పాపం కొండ ఎక్కినోడు కనపడతాడా? కానీ కథ ఎవరి చేతుల్లో ఉంది? మోషే చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి, మోషే చేతులు బరువెక్కి కిందికి దించినప్పుడు ఇశ్రాయేలు ఓడిరి.